ఇచ్చే విధంగా ఇది ప్రభుత్వం చేసిన తప్పు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వాధికారులు రోడ్డు పక్కనున్న ఏవైనా పెద్ద పెద్ద చెట్లు ఉండేటప్పుడు అది కూడా ప్రజలు తిరుగుతునే త్రోవలో మున్సిపాలిటీలో అంత పెద్ద చెట్టు ఉండి దానికి 100 సంవత్సరాల హిస్టరీ ఉండేటప్పుడు దాన్ని నిలబెట్టుకోవడమైనా లేకపోతే పడిపోయే పరిస్థితులు దాన్ని రక్షించాలి, లేకపోతే మాన ప్రాణాలు రక్షించడం అనేది ప్రభుత్వ బాధ్యత కాబట్టి ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని టేకప్ చేసి కనీసం 10 నుంచి 25 లక్షల రూపాయలు ఆ ఫ్యామిలీకి కాంపెన్సేషన్ ఇవ్వాలని, వారికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగిందండి. మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి స్నాక్స్ కోసమని చీపురుపల్లి రోడ్డు వైపు వెళ్తున్నప్పుడు బొబ్బులి సెంటర్లో ఉన్న చాలా పెద్ద చెట్టు అండి అది. ఆ చెట్టు పడిపోయి మా అన్నయ్య చనిపోయాడండి. ఆ చెట్టు తీయమని చాలా వరకు చాలా మంది మున్సిపల్ కమిషనర్ చెప్పారండి. కానీ ఆయన నిర్లక్ష్యం వహించి పెద్దగా పట్టించుకోలేదు. ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా అక్కడ ఫైర్ అయిన తర్వాత వచ్చి ఆపిన తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా మెసేజ్ చేస్తారు మున్సిపల్ కమిషనర్ గారికి, ఈ చెట్టు పడిపోయే స్థితిలో ఉందండి, ఇది ఎట్టి పరిస్థితుల్లో తీయమని చెప్పారు. అప్పుడు కూడా ఆయన ఏం చెప్పారంటే మేము తీస్తామండి అని చెప్పారు తప్పగానే పెద్దగా యాక్షన్ తీసుకోలేదు. ఆయన యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఈరోజు నా అన్నయ్య చనిపోయాడు. నా అన్నయ్య మా వదినకి మా పిల్లలకి దయచేసి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్.
మృతుడి కుటుంబాన్ని భార్యకు ఉద్యోగం కావాలి.
కొండంపేట రాజాం ఆయన షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. అకారణంగా అంటే ఒక విధంగా R&B పరిధిలో ఉన్న చెట్లు ఏ విధంగా ఉన్నాయి ఏమనేది అక్కడ ఉన్న జేఈలు అలాగే ప్రతిసారి రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతుంది యాక్చువల్గా. కానీ అది వారం రోజులుగా చాలామంది విలేకరులు అయితేనేమి ప్రజాప్రతినిధులు కూడా మున్సిపల్ కమిషనర్కి అలాగే R&B డిపార్ట్మెంట్కి తెలియజేసినప్పటికీ ఏ విధమైన చర్య తీసుకోలేదు కాబట్టి అకారణంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. మరి శ్రీనివాస్కి ఇద్దరు పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, అలాగే అన్ని విధాలా పాపం నిరుపేద. ఈరోజు ఆయన కుటుంబం రోడ్డు మీద పడింది. ఈ విషయంలో ప్రభుత్వ నిర్లక్ష్యం అని నేనే కాదు ప్రజలందరూ కూడా గొంతెత్తి ఈరోజు మాట్లాడుతున్నారు. ఇమ్మీడియట్గా ప్రభుత్వం చర్య తీసుకోవాలి, అలాగే ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వారి మీద చర్య తీసుకోవాలి. శ్రీనివాస్ ఫ్యామిలీకి మరి ప్రత్యేకంగా ఖచ్చితంగా కనీసం ఒక 10 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలి. మరి తద్వారానే వారి జీవితాలు మరి మధ్యలో ఉన్నాయి, ఎవరూ రక్షించే పరిస్థితి కూడా లేదు. అలాగే మరి శ్రీనివాస్ గారి భార్య కూడా డిగ్రీ చదివింది కాబట్టి ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే విధంగా ఇది ప్రభుత్వం చేసిన తప్పు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వాధికారులు రోడ్డు పక్కనున్న ఏవైనా పెద్ద పెద్ద చెట్లు ఉండేటప్పుడు అది కూడా ప్రజలు తిరుగుతునే త్రోవలో మున్సిపాలిటీలో అంత పెద్ద చెట్టు ఉండి దానికి 100 సంవత్సరాల హిస్టరీ ఉండేటప్పుడు దాన్ని నిలబెట్టుకోవడమైనా పడిపోయే పరిస్థితులు దాన్ని రక్షించాలి, లేకపోతే మాన ప్రాణాలు రక్షించడం అనేది ప్రభుత్వ బాధ్యత కాబట్టి ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని టేకప్ చేసి కనీసం 10 నుంచి 25 లక్షల రూపాయలు ఆ ఫ్యామిలీకి కాంపెన్సేషన్ ఇవ్వాలని, వారికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగిందండి. మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి స్నాక్స్ కోసమని చీపురుపల్లి రోడ్డు వైపు వెళ్తున్నప్పుడు బొబ్బులి సెంటర్లోన చాలా పెద్ద చెట్టు అండి అది. ఆ చెట్టు పడిపోయి మా అన్నయ్య చనిపోయాడండి. ఆ చెట్టు తీయమని చాలా వరకు చాలా మంది మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారండి. కానీ ఆయన నిర్లక్ష్యం వహించి పెద్దగా పట్టించుకోలేదు. ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా అక్కడ ఫైర్ అయిన తర్వాత వచ్చి ఆపిన తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా మెసేజ్ చేసి మున్సిపల్ కమిషనర్ గారికి ఈ చెట్టు పడిపోయే స్థితిలో ఉందండి, ఇది ఎట్టి పరిస్థితుల్లో తీయమని చెప్పారు. అప్పుడు కూడా ఆయన ఏం చెప్పారంటే మేము తీస్తామండి అని చెప్పారు తప్పగానే పెద్దగా యాక్షన్ తీసుకోలేదు. ఆయన యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఈరోజు నా అన్నయ్య చనిపోయాడు. నా అన్నయ్య మా వదినకి మా పిల్లలకి దయచేసి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్.
మృతుడి కుటుంబాన్ని భార్యకు ఉద్యోగం కావాలి.
కొండంపేట రాజాం, ఆయన షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. అకారణంగా అంటే ఒక విధంగా R&B పరిధిలో ఉన్న చెట్లు ఏ విధంగా ఉన్నాయి ఏమనేది అక్కడ ఉన్న జేఈలు అలాగే ప్రతిసారి రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతుంది యాక్చువల్గా. కానీ అది